Hi friends, good morning. Actually ఇప్పుడు ఉన్న కాలంలో ఎక్కువ మంది, ఎక్కువ శాతం కేసెస్ నా క్లినిక్ వచ్చే కేసెస్ ఏంటంటే అర్లీ మెనార్కి. ఓకే, ఈ అర్లీ మెనార్కి మనకు రావడానికి ఒకటే రీజన్ నేను చూసే ప్రకారంగా అయితే, that is higher intake of the milk and milk product and dairy product. So ఇది అన్నీ మనకు నార్మల్గా ఈ అర్లీ మెనార్కి మనకు రాకూడదు ఆ, అంటే మనం ఈ టైప్ ప్రొడక్ట్స్ అన్నీ ఆపేయాలి. ఈ టైప్ ప్రొడక్ట్స్ ఆపేస్తేనే మనకు ఇది ఖచ్చితంగా మనకు బాగానే ఉంటుంది అండ్ అర్లీ మెనార్కి మనకు రాదు. ఈ అర్లీ మెనార్కి రావడం వల్ల ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అని చెప్తున్నాను. అది ఏంటి ఎగ్జాక్ట్లీ రీజన్ నేను చెప్తున్నా. ఎప్పుడైనా సరే, ఎవరికైనా సరే, ఏ అమ్మాయికైనా సరే అర్లీ పీరియడ్ వచ్చేసిందంటే, అంటే ఏ పీరియడ్ మనకు థర్టీన్ టు ఫోర్టీన్ ఇయర్స్ ఏజ్లో రావాల్సింది అది ఇంకా సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ ఏజ్లో వచ్చేసిందంటే, అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు మెనపోస్ కూడా అంత తొందరగా రావడం మొదలు పెడతాయి. అండ్ సపోజ్ మీరు మీ అమ్మాయికి ఎక్కువ వరకు చదివిస్తున్నారు, లైక్ సపోజ్ లెటస్ మీకు thirty years thirty five years వరకు మీ అమ్మాయికి మీరు మ్యారేజ్ చేయించలేదు, and after thirty years of age మీ అమ్మాయికి సపోజ్ అర్లీ మెనార్కి వచ్చింది కాబట్టి మీకు అర్లీ మెనోపాస్ కూడా వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే పీరియడ్ కంప్లీట్గా ఆగిపోతుంది. పీరియడ్ కంప్లీట్గా ఆగిపోతే తర్వాత వాళ్ళకు పిల్లలు పుట్టడం కష్టమైపోతాయి. So again they have to go for different types of I V F method, this, that, lot of things, surrogacy is required. So so many things will happen. ఇది అన్నీ రాకుంటే ఉండాలి. మన బాడీలో కంప్లీట్గా హార్ హార్మోనల్ బ్యాలెన్సింగ్ ఉండాలి అండ్ మనకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండకూడదు. దానివల్ల రకరకాల ప్రాబ్లమ్స్ రావాల్సిన ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు అని అనుకుంటే ఖచ్చితంగా మనం ఈ milk and milk products and dairy products, paneer and like పాల కోవాతో తయారయ్యే ఐటమ్స్ అండ్ ఇంక్లూడింగ్ పెరుగు, హా, మజ్జిగ దానిలో కౌంట్ రాదు. మజ్జిగ అండ్ ఘీ మీరు తీసుకోవచ్చు. అండ్ ఆల్ these products మీరు ఆపండి. మీరు ఇది ఆపేస్తేనే మీకు మీ బాడీలో రకరకాల ప్రాబ్లం నుంచి మీరు బయటపడగలుగుతారు. అండ్ ఎన్నో ఆటోఇమ్యూన్ డిజీజెస్ ఏదో ఏదో ఉంది. ఆ ప్రతి ఒక్క ఆటోఇమ్యూన్ డిజీజెస్ నుంచి మనం బయటపడాలంటే ఈ ప్రొడక్ట్స్ కంప్లీట్గా ఆపండి. That is one. The second thing I tell you, like daily బేసిస్లో ఎక్సర్సైజ్ చేయండి. పిల్లలకు కూడా ఆడుకోవడానికి పంపండి. So thank you for.